నమస్కారం. మాది బురదగూడ గ్రామం, కాగజ్ నగర్ మండల్, కొమరంభీం డిస్టిక్ అండి. నేను బురదగూడ గ్రామ పంచాయతీ నుండి రెండవసారి సర్పంచ్గా ఎంపికయ్యాను. నా మీద నమ్మకం ఉంచి మా గ్రామ ప్రజలందరూ నాకు ఓటు వేసి నన్ను గెలిపించారండి. ముఖ్యంగా దీంట్లో యూత్ పాత్ర అయితే చాలా ఉంది. చారిగాం మరియు బురదగూడ గ్రామ యూత్ అందరూ నాకు చాలా సపోర్ట్ చేశారండి. వాళ్ళకి మరియు గ్రామ ప్రజలకి ఎల్లప్పుడూ నేను సపోర్ట్గా ఉంటాను, నా సేవలు అందిస్తాను. అహర్నిశలు మీకోసమే కృషి చేస్తానండి. మన గ్రామంలో రోడ్డు సమస్యలున్నా, త్రాగునీటి సమస్యలున్నా, లైట్ల, వీధి దీపాల సమస్యలున్నా, ఏది ఉన్నా కూడా మీకు 24 గంటలు అందుబాటులో ఉంటూ నా వంతు సహాయం, నా వంతు కృషి నేను చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. Thank you. నన్ను రెండవసారి మీ సర్పంచ్గా ఎన్నుకున్నందుకు నా గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you.